సైబర్ అవేర్నెస్ అనేది భవిష్యత్తులో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి. ఇంతకుముందు గోడల మీద స్కూల్లో రాసుకునేటప్పుడు విద్య లేనివాడు వింత పశువు అని చెప్పేసి రాసేవారు. మరి మీరు ఎప్పుడైనా చదివారా లేదో తెలియదు. చదివారమ్మా? ఇంకా రేపు భవిష్యత్తులో ఈ సైబర్ ఫ్రాడ్స్ కోసం అవగాహన లేని వాళ్ళని మనం వేరే విధంగా చెప్పుకుంటాం. ఎందుకంటే ఇది రకరకాలుగా రూపాంతరం చెందుతుంది. ఓల్డెన్ డేస్లో అంటే కొన్ని రోజులు అంటే 2020 దగ్గర నుంచి ఎప్పుడైతే మన మొబైల్ వినియోగం పెరిగింది, ఇంటర్నెట్ బాగా అందుబాటులోకి వచ్చిన తర్వాత వీళ్ళు ఫస్ట్ మీకు ఏదో ప్రైజ్ వచ్చిందని ఓటీపీ చెప్పాలని, లేదా మన దగ్గర నుంచి ఎంతో కొంత ఫీడ్బ్యాక్ తీసుకుని మనం ఫోన్ మాట్లాడి కొన్ని వివరాలు చెప్తే డబ్బులు పోయాయి. ఇప్పుడు అలా అక్కర్లా. ఇందులో అంటే సబ్జెక్టు ఇది డ్రైగా ఉంటుంది. సిఏ గారు మామూలుగా ఫోన్ తీసుకుని ఆయనకి ఎదురైన 2-3 ఇన్సిడెంట్లే 20 నిమిషాలు చెప్పాడు. మేము ఒక్క రోజులో సైబర్ క్రైమ్కి వచ్చినటువంటి విషయాల్ని చెప్పడం స్టార్ట్ చేస్తే రాత్రి 9 అయిపోద్ది మీరు ఎక్కడి నుంచి వెళ్ళటానికి. ఆ రోజుకు వచ్చే విషయాలు ఎలా వచ్చింది, దాంట్లో ఇది జరిగిందంట అని చెప్తే ఒక్కరోజు ఆయన ఇంకా ఎక్స్పీరియన్స్లో చెప్పారు. ఇందులో రీసెంట్గా వచ్చిన 2 అఫెన్స్లు, 3 అఫెన్స్లు చెప్తా. అసలు ఈ సెల్ ఫోను వినియోగం అనేది ఏ స్థాయిలో ఉందంటే, పాత రోజుల్లో అమ్మ భోజనం తినిపించాలి పిల్లడికంటే చందమామను చూపించేది, బూచోని చూపించేది, పోలీసులను చూపించేది. ఇప్పుడైతే సెల్ ఫోన్ చేతికిస్తున్నారు. అంతేనమ్మా? సెల్ ఫోన్ చేతికిస్తే ఆడు తినేస్తూ ఉంటాడు, ఆడు ఏ గేమ్స్ ఆడేస్తూ ఉంటాడు, మీరేం పెట్టినా తినేస్తూ ఉంటాడు. ధ్యాస సెల్ ఫోన్ మీద పోద్ది, వీళ్ళు ఏం పెట్టినా తినేస్తారు. అంతేనా? నెక్స్ట్ మీరు ఒకటి అనుకోవచ్చు, ఏంటి సార్ ఇప్పుడు మా దగ్గర మాకు అకౌంట్లు లేవు, మా ఫోన్లు లేవు. కొంతమందికి అకౌంట్లు ఈ గవర్నమెంట్ ఇచ్చిన పథకాల వల్ల దానివల్ల అందరికీ అకౌంట్లు ఉండి ఉంటాయి, బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి. వాళ్ళు డబ్బులు వేసేటప్పుడు కాలేజీ వాళ్ళు తీసుకుంటారు, లేకపోతే రకరకాలుగా డబ్బులు అయిపోతాయి. మా దగ్గరే ఉంటాయి సార్, 500 1000 రూపాయలు ఉంటాయని మీరు అనుకోవచ్చు. ఇక్కడ మిమ్మల్ని ఎడ్యుకేట్ చేస్తుంది ఎందుకంటే భవిష్యత్ అంతా ఈ సైబర్ ఫ్రాడ్స్కి సంబంధించి ఉంటుంది. ఇంతకుముందు దొంగతనాలు ఎక్కడి నుంచో రాజస్థాన్ నుంచి ఇక్కడికి కారు వేసుకుని వచ్చి దొంగతనాలు చేసుకుని వెళ్ళిపోయేవాళ్ళు. మధ్యప్రదేశ్ నుంచి చడ్డీ గ్యాంగ్ అని ఒకటి వచ్చేది మనకి విజయవాడ చుట్టుపక్కల బాగా టార్గెట్. అంటే నార్త్ స్టేట్లకి మన సౌత్ స్టేట్లు అంటే ఆంధ్రప్రదేశ్, తమిళనాడులో బంగారం ఎక్కువ ఉంటుందని వాళ్ళు మాట్లాడుకుంటారట.
వాళ్ళు చాలామంది దొంగలను అడిగేటప్పుడు మీరు ఎందుకయ్యా ఎంత దూరం వస్తారు, నువ్వు రాజస్థాన్ నుంచి, బీహార్ నుంచి, మధ్యప్రదేశ్ నుంచి ఇక్కడికి వచ్చి దొంగతనాలు చేసే పని ఎందుకంటే ఇక్కడ బంగారం ఎక్కువ ఉంటుంది సార్, ప్రజలు అన్నిటికంటే ఇక్కడ బంగారాన్ని ఎక్కువ ప్రేమిస్తారు, ఇళ్లలో పెట్టుకుంటారు, అందుకని ఎంత దూరం వస్తామని చెప్పి చెప్తారు. ఇప్పుడు వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడ రావక్కల్లా, వాళ్ళు అక్కడే ఉండి అఫెన్స్లు చేస్తున్నారు రకరకాలుగా. అవి ఏంటో 2-3 మనం చెప్పుకోవచ్చు. దీంట్లో ఈ సైబర్ అంటే ఈ సైబర్ నేరాలకి మనం ఇచ్చే అవకాశం సెల్ ఫోన్. అదేంటి సార్ మరి సెల్ ఫోన్ వాడకూడదా? ఇందాక సార్ చెప్పినట్టు సెల్ ఫోన్ టెక్నాలజీ ఎక్కువ వాడుతున్నాం కాబట్టి మన అఫెన్స్లు ఎక్కువ జరుగుతున్నాయి అని చెప్పేసి అని అంటున్నారు. ఈ విజయవాడ మార్కెట్లో మీ ఇంటికి వెళ్ళేటప్పుడు చూస్తూ ఉండండి, ఏ ఎలక్ట్రికల్ పోల్ చూసినా ఒక 150 నుంచి 200 కనెక్షన్స్ ఉంటాయి, పవర్ కనెక్షన్స్ ఇళ్లలోకి ఉంటాయా? పిచ్చి పిచ్చిగా ఉంటాయి, దాన్ని చూడటానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంటాయి. వర్షాకాలంలో అప్పుడప్పుడు మనం చూస్తూ ఉంటాం, ఏదో ఆ స్తంభానికి ఎర్త్ అయిందని ఎవరో చనిపోయారని, ఏదో ఒక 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 ఆవు లేకపోతే ఒక గేదె వెళ్ళి రాసుకుంటే అది షాక్ కొట్టి చనిపోయిందని చెప్పేస్తాను. అంటే కరెంటు మరి అంత విచ్చలవిడిగా కరెంటు ప్రతి ఇంట్లో వాడుతున్నాం మనం కూడా, ఇన్ని లైట్లు వేసాం, కరెంటు పట్టుకుంటే షాక్ కొడుతుందిగా. మరి దాన్ని షాక్ కొట్టేలా వాడుతున్నామా మనం? చాలా సెక్యూర్డ్గా మంచి ఫినోలెక్స్ వైర్ పెట్టుకుని, మంచి ట్రాన్స్ఫార్మర్లు పెట్టుకుని, ఆ దాన్ని ఎక్కడో తయారయ్యే మన VTPSలో తయారైన కరెంట్ని మనకి ఇక్కడ ఈ డిగ్రీ కాలేజీకి ఈ లైట్లోకి వచ్చేదానికి ఎంత కేర్ తీసుకున్నాం. అక్కడి నుంచి ప్రాపర్ లైన్లో ఇక్కడికి వచ్చి, ఇక్కడి నుంచి ట్రాన్స్ఫార్మర్లో మన బిల్డింగ్లోకి వచ్చి, బిల్డింగ్లో కూడా దీనికి సంబంధించి పైప్ లైన్ కానీ, వైరింగ్ కానీ, ఫ్యూజులు కానీ అన్ని ప్రికాషన్స్ తీసుకుని, ఇప్పుడు మన దగ్గర ఒక ఇంకా ఎంత సెన్సిటివ్గా ఉందంటే ఎలక్ట్రికల్లో మనం కరెంటును పట్టుకుంటే షాక్ కొట్టకుండా ఫ్యూజ్ వెంటనే ఫ్యూజ్ పడిపోద్ది, మనకి షాక్ కొట్టదు.
సైబర్ ఫ్రాడ్
అంత టెక్నాలజీ వచ్చింది. అంటే ఇంత కేర్ తీసుకున్నాం కాబట్టి అంత ప్రమాదకరమైన కరెంటును కూడా మనం చాలా వాడుతున్నాం, చాలా కంఫర్ట్గా ఉన్నాం. అంతేనా? ఎంత బయట ఎంత వర్షం వస్తున్నా కానీ ఏసీ లేకుండా నిద్రపోలేము, అంతేనా? ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో బిల్డింగ్ పక్కన బిల్డింగు, ఫ్రీ ఎయిర్ ఉండదు కాబట్టి కరెంటుని అంత కంఫర్ట్గా వాడుకుంటున్నాం. అదేవిధంగా టెక్నాలజీని కూడా అంత కంఫర్ట్గా వాడాలంటే ప్రికాషన్స్ తీసుకోవాలి. ఏంటి ప్రికాషన్స్ అంటే, ఇది ఒక ప్రికాషన్ తీసుకుంటే అది వాళ్ళు ఇంకొక అఫెన్స్ చేస్తున్నారు. ఒక ప్రికాషన్ తీసుకుంటే ఇందులో APK files అని ఒక యాప్ పంపిస్తారు మనకి. దాంట్లో ఏమని వస్తుందంటే, ప్రభుత్వ ఉద్యోగులందరూ ఈ APK ఫైల్స్ని డౌన్లోడ్ చేసుకోండి అని దాని కింద ఉంటుంది. ఉండేసరికి ఈ అతను ప్రభుత్వ ఉద్యోగి చాలా నాకు గౌరవంగా అతను ప్రౌడ్ ఫీల్ అవుతూ, నేను ప్రభుత్వ ఉద్యోగం కాబట్టి నాకు ఒక యాప్ పంపించింది మా డిపార్ట్మెంట్ అని ఆ యాప్ను ఓపెన్ చేసి క్లిక్ చేస్తాడు, దాంట్లో ఉన్న డబ్బులు పోతాయి. ఎలా పోతాయి అనే దాంట్లో మనం మెయిల్ యాక్సెస్ ఇస్తే అవి డబ్బులు పోతాయి. దీన్ని చిన్న ఉదాహరణ, VTPSలో ఒక ఎంప్లాయ్, ఆయన KYC మీరు అప్డేట్ చేయండి అని మెసేజ్ వచ్చిందంట. మెసేజ్ వస్తే ఆయన ఫీల్డ్స్ అన్నీ ఫిల్ చేశాడు, డబ్బులు 1,50,000 రూపాయలు పోయాయి. పోతే cyber crime, నేను అప్పుడు ఇబ్రహీంపట్నం ఇన్స్పెక్టర్ని, cyber crime పోలీస్ స్టేషన్కి వెళ్ళారు. 1,50,000 అంటే మా దగ్గర కాదు, మీరు పోలీస్ స్టేషన్కి పోండి అంటే నా దగ్గరకు వచ్చాడు. వచ్చి సార్ ఎలాగ నాకు అక్కడ లోకల్ ఆయన ఒక ఆయన తీసుకుని వచ్చాడు. వస్తే నా ఇలా 1,50,000 పోయాయంటే నేను ఒక FIR కట్టి మీరు ఇమీడియట్గా నెంబర్ మార్చండి, మీ మెయిల్ ఐడి కూడా మార్చండి అని చెప్పేసి అన్న. సార్ నేను మెయిల్ ఐడి చాలామందికి ఇచ్చేసాను సార్ అని చెప్పేసి అని చెప్పాడు. అంటే ఏజ్ కూడా ఒక 55 సంవత్సరాలు అలాగే ఉంటాయి. అంటే నేను చెప్పేది మీకోసం చెప్తున్నా, మీరు మార్చుకుంటే మార్చుకోండి అని చెప్పేసి అని చెప్పా. ఆయన కొత్త సిమ్ తీసుకుని అదే మెయిల్ ఐడితో మళ్ళీ కొత్త సిమ్ వేసుకుని మొబైల్ వేసుకున్నాడు. అది జరిగిన వేసుకున్న తర్వాత శాలరీ పడింది, 1,40,000 మళ్ళీ పోయాయి. మళ్ళీ వచ్చి నా దగ్గరకు వచ్చి సిగ్గుపడుతున్నాడు. సిగ్గుపడుతుంటే నేను పోయిన డబ్బులు దొరికాయా, పోయిన డబ్బులలో నాకు ఏదన్నా డెవలప్మెంట్ ఉందా సార్ అని అడగడానికి వచ్చాడు అనుకుంటున్నా. తీరా చూస్తే పడ్డా జీతం పోయింది సార్ అని చెప్పేసి చెప్పాడు. ఏమండి మరి మిమ్మల్ని మెయిల్ మార్చమన్నాను, మిగతా డీటెయిల్స్ అన్ని మార్చమన్నాను కదా అని చెప్పి చెప్పా. నేను ఇంకోటి కూడా చెప్పా, మీ బ్యాంక్ అకౌంట్ కూడా మార్చండి అన్న. మార్చండి, బ్యాంక్ అకౌంట్ కూడా మార్చేయండి, మీరు ఇలా మారిస్తేనే సెక్యూర్గా ఉంటారు, లేదంటే మీరు మళ్ళీ ఏదో దాంట్లో ట్రాప్లో పడతారన్నాను. ఇంకా ఆ 2 సార్లు ఒక వ్యక్తి ఒక నెల కాలంలో 2 సార్లు మోసపోయాడు. అంటే ప్రికాషన్ తీసుకోపోవడం వల్ల ఏమవుతుందిలే అని ధీమాకు పోవడం వల్ల ఇది ఏపీకే, ఈ ఏపీకే ఫైల్స్కి సంబంధించిన విషయం ఇది ఒకటి. రెండోది మీ అనుకోవాల్సినటువంటి విషయం, ఎందుకంటే ఇంట్లో మీ మదర్ వాళ్ళు గ్యాస్ సిలిండర్లు బుక్ చేస్తారు. బుక్ చేసిన తర్వాత ఒక మెసేజ్ వస్తుంది, ఏమనంటే మీరు గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్నారు, మీకు కొంత అమౌంట్ రిఫండబుల్ వస్తుంది, రిఫండబుల్ అమౌంట్ కోసం ఈ లింక్ క్లిక్ చేయండి అని చెప్పేసి అని ఒక మెసేజ్ వస్తుంది. ఇది మా డిపార్ట్మెంట్లోని ఒక ఇన్స్పెక్టర్ గారు ఆయన తీసుకుని వచ్చి అతను కంప్లైంట్ చెప్పాడు. ఆయన రిఫండబుల్ అమౌంట్ కోసం క్లిక్ చేయండి అంటే క్లిక్ చేశాడంట, ఫోన్ హ్యాక్ అయింది, అమౌంట్ ఒక చోట ఒకసారి 18,000, ఒకసారి 20,000 ఆన్లైన్ పర్చేజ్ చేశారు. అప్పుడు ఆయన బ్లాక్ చేసుకున్నాడు. లక్కీలీ అతని అకౌంట్లో అమౌంట్ ఉంది, బ్యాంక్ మేనేజర్ ఫోన్ నెంబర్ ఉంది ఆయన దగ్గర. వెంటనే ఫోన్ చేసుకుని బ్లాక్ చేయించుకున్నాడు. బ్లాక్ చేయించుకోవడం వల్ల మిగతా డబ్బులు ఆగాయి. తర్వాత 1,30,000లో కూడా ఒక 20,000 వెంటనే ఆయన పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వ్యక్తి కాబట్టి 1930 ఇది మీరు నిద్దట్లో కూడా ఇప్పుడు పోలీస్ అంటే 100, ఫైర్ అంటే 101, యాక్సిడెంట్ జరిగితే 108 ఎలాగైతే గుర్తుపెట్టుకున్నారో 1930 అలా గుర్తుపెట్టుకోండి. ఎందుకు గుర్తుపెట్టుకోవాలంటే మీకు జరగకపోవచ్చు, మీ బంధువులకి జరగవచ్చు, లేదా మీ ఇంటి మీ సరౌండింగ్లో ఎవరికి తెలిసినా మనకి ఇప్పుడు మీకు తెలుసున్న వ్యక్తులు ఎవరైనా మిమ్మల్ని అడిగే అవకాశం, లేదా మీ నోటీస్కి వచ్చిన వెంటనే మీ అమ్మగారు అంటారు పొద్దున్నే వాళ్ళకి ఎలా జరిగిందంటే అని అనగానే అప్పుడు మీకు సబ్జెక్ట్ మీద అవగాహన ఉంటుంది. అవగాహన కొంత మీరు నేర్చుకున్నారు కాబట్టి త్వరలోనే ఇంకా భారీ ఎత్తులో కూడా ఈ సైబర్ క్రైమ్కి సంబంధించి రాబోయే 10-15 రోజుల్లో మా గౌరవ సిపి గారు దీని మీద పెద్ద ఎత్తున కార్యక్రమం చేపడుతున్నాం. ఆ కార్యక్రమంలో ఇంకా అవేర్నెస్ జనాలకి రీచ్ అవుతుంది. ఇక్కడ అవేర్నెస్ ఓన్లీ స్టూడెంట్స్కే కాదు, ఇక్కడున్న చెప్తున్న మాకు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి మీ స్టాఫ్కి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి. ఎందుకంటే మనం బ్యాంకులో డబ్బుల కంటే ఆన్లైన్లో డబ్బులు ఎక్కువ వాడుతున్నాం, ఆన్లైన్లో డబ్బులు పెట్టుకుని ఎక్కువ వాడుతున్నాం. కాబట్టి ఈ కేరు, ఈ ప్రికాషన్ అనేది మనకు తెలిస్తేనే భవిష్యత్తులో మనం కంటిన్యూ కాగలుగుతాం, అంతేనా? మరి కరెంటు కనిపెట్టిన తర్వాత దాన్ని చాలా జాగ్రత్తగా ఎలాగ వాడటం అని తెలుసుకున్న తర్వాతగా ఇంత ఎఫెక్టివ్గా వాడగలుగుతున్నాం. రోజు రోజుకి మనం డెవలప్ సాధించగలుగుతున్నాం అంటే మన జీవితంలో మరి కరెంట్ ఎంత ఉపయోగపడింది, లేకపోతే చేయగలుగుతాం. ఒకరోజు మీ కాలేజీలో పవర్ లేకుండా మనం ఏం చేయగలుగుతాం? అన్నీ బోర్గా ఉంటాయి. కాబట్టి దీన్ని ఈ ప్రికాషన్స్ తీసుకుని మనం ముందుకు వెళ్ళాలి. నెక్స్ట్, కొత్తగా ఇంటి దగ్గర నుంచి ఎవరైతే మీరు వచ్చేస్తారు, మీరు మీ నాన్నగారు డ్యూటీకి వెళ్ళిపోతారు, మీరు కూడా క్యారేజ్ పట్టుకుని వచ్చేస్తారు, మీ మదర్ ఒక్కరే ఇంట్లో ఉంటారు. ఇక్కడ ఎవరికి వాళ్ళకి ఇండివిజువల్గా ఎవరి ఫోన్లు వాళ్ళకి ఉంటాయి. ఆవిడ ఫోన్ తీసి ఏదోటి చేస్తూ ఉంటారు, ఏదో ఒక లింక్ వస్తుంది, వర్క్ ఫ్రమ్ హోమ్ అంటారు. అక్కడ చూస్తుంటే బాధ వేస్తుంది. మా దగ్గరకు వస్తే ఎంత అండి మీరు పోగొట్టుకుందంటే, ఒక మొన్న ఒక లేడీ వచ్చి పోగొట్టుకుంది ఎంత అంటే 32 లక్షలు. తర్వాత ఒక VTPSలో ఒక డిఈ గారి వైపు 5 లక్షలు పోగొట్టుకుంది. ఏమ్మా మీ ఏంటమ్మా అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ సార్ అన్న. ఇందాక సిఏ గారు చెప్పినట్టుగా చిన్న చిన్న టాస్కులు ఇస్తారు, 1-2 టాస్కులు, ఈ అమౌంట్ రిటర్న్ వస్తాయి, 1000, 1300, 1500 రిటర్న్ వస్తాయి. అక్కడ మనం చేస్తూ చేస్తూ అక్కడి నుంచి మనల్ని ఇంకొక యాప్లో తీసుకెళ్ళిపోతారు. ఈసారి ఇది కాదు ఇంకో స్కీమ్ ఉంది, ఆ స్కీములో చేద్దామని చెప్పి ఇటు నుంచి అటు తీసుకెళ్ళిపోతారు. తీసుకెళ్ళిపోయిన తర్వాత దాంట్లో ఒక సాధారణంగా ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఒక 5,000, 10,000, 15,000 పెట్టిన తర్వాత పెట్టిన 40,000 వస్తాయని ఇంకో 10 పెడతారు, పెట్టిన 50 వస్తాయని ఇంకో 10 పెడతారు, పెట్టిన 60 వస్తాయని ఒక 20 పెడతారు. అలాగా వీళ్ళు అలాగే దాంట్లోకి ట్యూన్ అయిపోతారు. ట్యూన్ అయిపోయి ఆ డబ్బులు అక్కడ దాకా పోగొట్టుకుంటారు. ఒకేసారి 32 లక్షలు ఎవరు కట్టరు, ఒకేసారి 30 లక్షలు కట్టరు. మొన్న ఒక కంప్లైంట్, ఇది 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 మా వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది లింక్స్, రకరకాల లింక్స్ మనకి వాట్సాప్లో పెడతారు. అన్నోన్ లింక్స్ అనేవి మనం టచ్ చేయకూడదు. గ్యాస్ సిలిండర్ బుక్ చేసిన వెంటనే ఏదైనా లింక్ వస్తే దాన్ని టచ్ చేయకూడదు. ఏమన్నా మీకు ఏదన్నా వస్తే ఆ గ్యాస్ ఏజెన్సీ వాడికి ఫోన్ చేయండి. ఒకసారి ఫోన్ చేస్తే మీకు అర్థమవుతుంది, అమ్మ మన దగ్గర క్యాష్ రిఫండ్ అనేది ఉండదు, క్యాష్ బోనస్ అనేది ఉండదు, కాబట్టి మీకు అటువంటి అమౌంట్ అయితే రాదు. కంగారేముంది కాదమ్మా, ఇప్పుడు గ్యాస్ బుక్ చేశారు, ఒక అరగంటలోనే మీకు ఒక లింక్ వచ్చింది. దాన్ని మీరు ఒక్కసారి క్లారిటీ తీసుకున్న తర్వాత ఏం చేయాలన్నది మాట్లాడుకుంటే ఏం చేయాలన్నది చేస్తే బాగుంటుంది. అంతే, అర్జెన్సీ ఏముంది దాంట్లో? ఇటువంటి లింక్స్ ఎవరు పంపరు. పంపినా ఒకసారి క్లారిటీ తీసుకున్న తర్వాతే ప్రొసీడ్ అవ్వాలి. ఇందులో బాధాకరమైన విషయం ఏంటంటే ఈ లింక్స్ ఆడు ఒక రాజస్థాన్ నుంచి అక్కడి నుంచి వస్తుంది లింకు, మన దగ్గర నుంచి 1,30,000 రూపాయలు పోతాయి. 1,30,000 రూపాయలు పోయిన వస్తారు. ఇప్పుడు మనం మనకున్నటువంటి టెక్నాలజీ ఉపయోగించి ఎక్కడి నుంచి వచ్చింది ఇది, ఎవరు దీన్ని ఐపీ అడ్రస్ ఏంటి, ఎవరు ఈ నెంబర్ వాడింది, ఎవరు ఈ నెంబరు మన ఏ అకౌంట్కి మనం డబ్బులు వెళ్ళాయి అంటే మనం రాజస్థాన్ దాకా పోవాలి, దానికి ఒక టీం వెళ్ళాలి, ఇంకా నాకు ఒక దానికి పోతాం మనం. అంత దూరం వెళ్ళి మన డబ్బులు తీసుకురాలేం, డబ్బులు రికవర్ చేయలేం. రెండోది ఇంకొకసారి వేరే దేశం నుంచి ఆపరేట్ చేయబడతాయి ఇవన్నీ కూడా. మన ఇండియా నుంచి ఆపరేట్ చేసేవి చాలా తక్కువ, చేసే దాంట్లో ఒక 5 to 10%, 90% వేరే కంట్రీస్లో ఉండి ఆపరేట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు అంతా కూడా టెక్నాలజీ పరంగా ఇప్పుడు పాకిస్తాన్ నుంచి చేసినా, కొలంబియా నుంచి చేసినా అది ఎక్కడి నుంచి చేస్తున్నారో మనకు తెలియదు. కాబట్టి ఆ ట్రాప్లోకి మనం వెళ్ళిపోతాం. ఇంకోటి ఆన్లైన్ ట్రేడింగ్. ఇది అసలు చాలామంది నష్టపోయి ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఆన్లైన్ ట్రేడింగ్లో చాలా ఎక్కువ మొత్తంలో డబ్బులు పోగొట్టుకుంటున్నారు. కాబట్టి ఆన్లైన్ ట్రేడింగులో మనము ఒకసారి అది సెక్యూరిటీ ఉన్నదా ఇంతకుముందు డీమార్ట్ అకౌంట్ అని ఒకటి ఉండేది ఆన్లైన్ మార్కెటింగ్కి, అది తక్కువ లాభాలు ఇస్తుందని వేరే దానికి ఒక ఆయన షిఫ్ట్ అయ్యి 36,70,000 పోగొట్టుకున్నాడు. అతనికి అందులో గెలుచుకున్న అమౌంట్ ఎంత చూపిస్తుందంటే 1,20,00,000 చూపించింది అతనికి. 36,70,000 ఇతను పెడితే 1,20,00,000 అంటే ఇతను ప్లాన్ చేసుకుంటున్నాడు ఏమని, ఇప్పుడు దాకా అద్దెంట్లో ఉన్నాను, సారి సొంత ఇంట్లోకి వెళ్ళాలి, సొంత ఇల్లు కొనుక్కోవాలి, ఈ 1,20,00,000 పెట్టాను. అందులోంచి ఒక్క రూపాయి డ్రా చేయలేడు. అందులో లాస్ట్ వచ్చిన మెసేజ్ ఏంటంటే, మీరు ఈ 1,20,00,000 రూపాయలు డ్రా చేసుకోవాలంటే 24 లక్షల రూపాయలు ట్యాక్స్ కట్టండి అని చెప్పేసి అని వచ్చింది. వస్తే ఏంటి సార్ అని వచ్చాడు. వస్తే దాంతోపాటు ఇది కూడా గోవింద్ అవుతుంది, నువ్వు కడితే నువ్వు మాత్రం వెయిట్ చేయండి అంటే అతను లక్కీగా వెంటనే తేరుకుని 1930కి ఫోన్ చేస్తే ఒక 5 lakhs వరకు హోల్డ్ చేయగలిగారు. ఇంకా కొంత అంటే దీంట్లో లేయర్స్ అని మాట్లాడతాం, మీరు అంత టెక్నాలజీ తెలిసిన పిల్లలు. లేయర్స్ అంటే అకౌంట్ నా అకౌంట్ నుంచి అక్కడికి, ఆ అకౌంట్ నుంచి ఇంకో అక్కడికి, ఇంకో చోటకి, అలాగా ఒక 3-4 లేయర్స్లో 1930 కాల్ చేయడం వల్ల ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఆపరేట్ చేస్తున్నటువంటి యాప్ అది 1930 కానీ లేదంటే www.cybercrime.gov.in అనే దాన్ని మీరు నెట్లో కూడా ఆ సైట్లో కూడా వెళ్ళి మీరు కంప్లైంట్ చేయొచ్చు. కాబట్టి మీరు అందరూ అంటే ఇది ఇప్పటిదాకా మేము చెప్పిన మోడల్స్ రోజు రోజుకు కొత్త రూపం సంతరించుకుంటుంది. అంటే మనం ఒక దాని నుంచి అలర్ట్ అవుతున్నాం అని అనేసరికి వాళ్ళు కొత్తదాన్ని పెడుతున్నారు. డిజిటల్ అరెస్ట్ అని ఒకటి వాడెవడో ముంబై నుంచి ఫోన్ చేస్తాడు, మీరు ఏదో పార్సిల్ పంపించారు, పార్సిల్లో డ్రగ్ ఉందా, డ్రగ్స్ ఉన్నాయి, ఆ పార్సిల్లో గంజాయి ఉంది, ఆ పార్సిల్లో మీ మీద పార్సిల్ కారణంగా మీ మీద పెద్ద కేసు అయిపోతుంది అంటే ఏం చేయాలంటే మీరు ఏమన్నా వాళ్ళు మనకి ఫోన్లో వినిపించేవి మా పోలీస్ స్టేషన్కి ఎప్పుడైనా మీరు వచ్చి ఉంటే అంటే ఈ October 21 police commemoration day సందర్భంగా చాలాసార్లు మిమ్మల్ని పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్ళి ఉంటారు ఓపెన్ హౌస్ ప్రోగ్రాంలో. అంటే పోలీస్ స్టేషన్లో సెట్టు మాకు వైర్లెస్ సెట్ కమ్యూనికేషన్ జరుగుతూ ఉంటుంది. ఒక పక్కన ఎవరెవరో మాట్లాడుతూ ఉంటారనమాట, ట్రాఫిక్ సంబంధించి లా అండ్ ఆర్డర్కి సంబంధించి మాట్లాడుతూ ఉంటారు. మనకి ఫోన్లో అటువంటి కాన్వర్జేషన్ పక్కన జరుగుతున్నట్టు, అక్కడ పోలీస్ ఆఫీసరు యూనిఫామ్లో కూర్చుని మీతో మాట్లాడుతున్నట్టు వాళ్ళు మీకు వీడియోలో చూపిస్తారు, మీకు ఫోటోలు పెడతారు. ఇలా పంపించేటప్పుడు మీరు వాటి కోసం ఏమీ కంగారు పడకుండా మీరు ఇంకా మీకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఈ విషయాలు మీరు చెప్తే మీరు ఆ ట్రాప్లో పడకుండా నష్టపోకుండా ఉంటారు. నాకు మైలవరం ఎమ్మెల్యే గారి దగ్గర ఒక పిఏ ఉంటాడు, ఆయనకి ఇలాగే ఒక ఫోటో వచ్చి ఇందులో భయానికి పోయి లాస్ట్గా ఇంకొక చిన్న ఉదాహరణ చెప్తా. అతను బీటెక్ స్టూడెంట్, ఉద్యోగం చేస్తున్నాడు, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాడు. అతనికి ఒక ఫోన్ వచ్చింది ముంబై నుంచి, నువ్వు ముంబైలో ఒక సిమ్ కార్డ్ తీసుకున్నావు, ఆ సిమ్ కార్డు మీద చాలా కేసులు ఉన్నాయి, నువ్వు ఆ సిమ్ కార్డు తీసుకున్న వ్యక్తిని మీద కేసు కట్టి అరెస్ట్ చేయమంటున్నారు, అర్జెంటుగా నువ్వు ఏం చేసావు, నీ ట్రాన్సాక్షన్, నీ ఆ సిమ్ను ఉపయోగించి నువ్వు చేసిన ట్రాన్సాక్షన్లో చాలా నేరాలు ఘోరాలు ఉన్నాయి అని అనేసరికి నేనేం చేయలేదు, నేను ముంబై రాలేదంటే, అవునా మా సార్తో మాట్లాడని ఫోన్ కాల్కి ఇచ్చారంట. అతను మాట్లాడేసరికి అతను కంగారు పడిపోయి వాట్సాప్ కాల్ చెయ్యని అనేసరికి అతను యూనిఫామ్లో ఉన్న ఆఫీసర్ని చూసి కంగారు పడి వాట్సాప్ కాల్ కూడా కట్ చేయకుండా డైరెక్ట్గా బ్యాంకుకి వెళ్ళి అతని వైఫ్ పేరున ఎడ్యుకేషన్ లోన్ 13 లక్షలు ఉన్నాయి, ఇతని అకౌంట్లో 2,10,000 ఉన్నాయి, మొత్తం 15,10,000 వాళ్ళు చెప్పిన అకౌంట్కి ఆర్టీజీఎస్ చేసాడు. అమౌంట్ వాళ్ళు చెప్పిన అకౌంట్కి రెండు అకౌంట్లో ఉన్న అమౌంట్ని వాళ్ళకి ట్రాన్స్ఫర్ చేశాడు. చేసిన 2 నిమిషాలకి అప్పుడు అతనికి ఆ భయం వల్ల వచ్చిన షాక్ నుంచి కోలుకుని వెంటనే 1930 ఫోన్ చేస్తే ఆ అకౌంట్లో 26 రూపాయలు మాత్రమే హోల్డ్ అయ్యాయి. అంటే అతను యాక్చువల్గా మాకు అబద్ధం చెప్పాడు. వెంటనే 1930 కాల్ చేయాల, చాలా టైం తీసుకుని చేశాడు. వెంటనే చేస్తే మీ డబ్బులు ఎంతో కొంత సేవ్ అవుతాయి. కాబట్టి ఈ విషయాలు ఈరోజు మీరు నేర్చుకున్నటువంటి ఈ క్లాసులో మేము చెప్పగా విన్న విషయాలు మీ దగ్గరే పెట్టుకుని ఇదేదో కామెడీలా తీసుకోకుండా, మేము యాక్చువల్గా నేను ACP sir, one town CI గారు, మేము కలవాలంటే మిమ్మల్ని మీరు కోసం టైము స్పేర్ చేసి, prevention is better than cure. జరిగిపోయిన తర్వాత మీరు గగ్గోలు పెట్టి మేము అడవాటు చేసే దానికంటే జరగకుండా కొన్ని నిరోధించవచ్చు, ఆ బారిన పడకుండా. ఇది ఒక ఎమర్జెన్సీలో ఫీల్ అవ్వాలి మనం. టెక్నాలజీ వాడు ఎవడో తెలియని వాడు మనల్ని మన దగ్గర డబ్బులు తీసుకుని మనల్ని మన అకౌంట్లో చొరబడి డబ్బులు తీసుకుంటే దాన్ని మనం ఎంత సీరియస్గా తీసుకోవాలి? మన జేబులోంచి ఎవడన్నా పెన్ను తీస్తే నీ ఫ్రెండో నీ బ్యాచ్ అంటే నీ క్లాస్మేట్ తీసుకుంటే స్పోర్టివ్గా తీసుకుంటావు. తెలియనోడు వచ్చి నీ జేబులో చేయిపెట్టి తీసేస్తే ఊరుకుంటావా? కాబట్టి ఈ అవేర్నెస్ జోక్గా కాకుండా సీరియస్గా మీరు కూడా దీనికి సంబంధించి మేము డిస్ప్లే చేసిన వీడియోస్ అన్నీ కూడా యూట్యూబ్లో ఉన్నాయి, గూగుల్లో ఉన్నాయి. మీరు అంతా టెక్నాలజీ వాడుతున్న పిల్లలు అందరూ కూడా మీ వంతు బాధ్యతగా దీన్ని సీరియస్గా తీసుకుని మీ బంధువులకి, మీ ఇంట్లో ఉన్న మీ బ్రదర్కి, మదర్కి, తర్వాత మీ చుట్టుపక్కల వాళ్ళందరికీ చెప్పి దీన్ని బారిన పడకుండా అందరినీ మీరు మీ వల్ల అయ్యేంత చేస్తారని ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించినటువంటి సభాధ్యక్షులకి, చైర్మన్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన ఏసీ.